మంగళవారం కొన్ని పనులు చెయ్యాలి, మరికొన్ని పనులు చెయ్యకూడదు. మంగళవారం కుజుడికి సంకేతం. కుజుడు ధారాత్రి పుత్రుడు. భూమిపై నివసించే వారికి జయప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. అందుకే సాధారణంగా కుజగ్రహ ప్రభావం ఉండే మంగళవారం నాడు శుభకార్యాలను తలపెట్టరు. మొదటిది, మంగళవారం నాడు ఎట్టి పరిస్థితిలోనూ కూడా గోళ్ళని కత్తిరించరాదు. రెండవది, మంగళవారం నాడు అత్యవసరం తప్ప దూర ప్రయాణాలు చేయరాదు. మూడవది, మంగళవారం తలంటు స్నానం చేయరాదు. నాలుగవది, మంగళవారం ఉపవాసం చేసిన వారు రాత్రిపూట ఉప్పు వేసిన పదార్థాలను తినరాదు. ఐదవది, మంగళవారం నాడు అప్పు తీసుకుంటే అది అనేక ప్రమాదాలకు దారితీస్తుంది. అలానే అనవసరమైన పనులకు ఖర్చు అయిపోయి అప్పు తీరకపోయే ప్రమాదం ఉంటుంది. ఆరవది, మంగళవారం నాడు మనం అప్పు ఇస్తే ఆ డబ్బు మళ్ళీ మనకి వెనక్కి తిరిగి రావడం చాలా కష్టం. కొన్ని సందర్భాలలో వెనక్కి తిరిగి రాదు కూడా. ఏడవది, మంగళవారం నాడు కొత్త బట్టలకు పసుపు అంటించరాదు. అలానే కొత్త బట్టలను తొడగరాదు. ఎనిమిదవది, దైవ కార్యాలు, విద్య, వైద్య రుణాలు ఎప్పుడైనా ఇవ్వవచ్చును. తొమ్మిదవది, మంగళవారం నాడు కొత్త ఇంటిని కొనరాదు. కొత్త ఇంటిని కొని భూమి పూజ చేసినట్లయితే ధన నష్టం కలుగుతుంది. కుటుంబ సభ్యులు అనారోగ్య పాలవుతారు. ఇంటి పెద్దకి ఇది అశుభం. పదవది, మంగళవారం నాడు నలుపు దుస్తులను కొనరాదు, అలానే వెయ్యరాదు. అలానే పదకొండవది, మంగళవారం నాడు ఎరుపు, నారింజ దుస్తులను వెయ్యడం చాలా మంచిది. ఇలా ఈ రంగు దుస్తులు వేయడం వల్ల మీ జాతకంలో కుజదోషం ఉంటే తొలగిపోతుంది. పదమూడవది, మంగళవారం నాడు ఎట్టి పరిస్థితిలోనూ కూడా గాజులను, గాజు గ్లాసులను, సామాలను కొనరాదు. అలానే ఇవి కొనడం వల్ల ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, అస్తమాను గొడవలు పడడం జరుగుతూ ఉంటాయి. పదిహేనవది, మంగళవారం నాడు గాజు వస్తువులను బహుమతిగా స్వీకరించరాదు. ఇలా గాజు వస్తువులను స్వీకరించడం వల్ల ధన నష్టం కలుగుతుంది. పదహారవది, మంగళవారం బూజు దులపరాదు. అలానే పదిహేడవది, మంగళవారం ఇల్లు మారరాదు. మంగళవారం రోజున ఇల్లు మారితే ఆ ఇంట్లో ఎంత సంపద వచ్చినా నిలవదు. అలానే మనశ్శాంతి కూడా ఉండదు. పద్దెనిమిదవది, మంగళవారం నాడు ఆవాల నూనె కొనరాదు. అలానే ఆవ నూనెను దానంగా కూడా అస్సలు ఇవ్వకూడదు.
పంతొమ్మిదవది, మంగళవారం నాడు ఉప్పు తినకపోవడమే చాలా మంచిది. ఆ రోజు ఉపవాసం ఉన్నవాళ్ళు ఉప్పు తినకపోవడం ఇంకా మంచిది. మంగళవారం నాడు ఉప్పు తినడం వల్ల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. అంతేకాకుండా చేసే ప్రతి ఒక్క మంచి పనులలో అడ్డంకులు ఎదురయ్యే అవకాశం కలుగుతుంది. ఇరవైదవది, కత్తెర వంటి పదునైన వస్తువులను మంగళవారం నాడు కొనరాదు. మంగళవారం రోజున ఈ పనులను చేయకుండా జాగ్రత్త పడండి. అలానే ఈ video నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.